Welcome to T V forty nine news. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గత ఎంపీపీ కార్యాలయంలో కాపు బీసీ దరఖాస్తుదారులు ఈ నెల ఏప్రిల్ మూడున తేదీన ఇంటర్వ్యూలు నిర్వహించారు. మండల పరిధిలో ఆన్లైన్ ద్వారా ఆరు వందల యాభై మూడు మంది దరఖాస్తులు చేసుకోగా ఇంటర్వ్యూకి నాలుగు వందల ఇరవై మంది దరఖాస్తులు మాత్రమే హాజరు అయ్యారని ఎంపీడీఓ రత్నకుమారి మీడియాకు తెలిపారు. బీసీ కార్పొరేషన్ ద్వారా డెబ్బై ఆరు యూనిట్లకి రెండు కోట్లు మంజూరు అయ్యాయని, అలాగే కాపు కార్పొరేషన్ ద్వారా ముప్పై మూడు యూనిట్లకి కోటి పన్నెండు లక్షలు మంజూరు అయ్యాయని పేర్కొన్నారు. ఇంటర్వ్యూకి హాజరైన దరఖాస్తుదారులు బ్యాంకు అధికారులను సంప్రదిస్తే వివరాలు తీసుకుని రుణం శాంక్షన్ చేస్తారని వివరించారు. ఈ నెల పదకొండవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు చే జిల్లా స్థాయిలో రుణమేళాలు ప్రారంభించి రుణ మంజూరు పత్రాలు అందిస్తారని ఎంపీడీఓ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి కపిలేశ్వరపురం మండలానికి సంబంధించింది బీసీ కార్పొరేషన్ మరియు అదేవిధంగా కాపు కార్పొరేషన్ సంబంధించిన లోన్స్ కోసం ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. కపిలేశ్వరపురం మండలానికి మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి బీసీ కార్పొరేషన్కి లోన్స్ డెబ్బై ఆరు యూనిట్లకి సుమారు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అదేవిధంగా కాపు కార్పొరేషన్ దానికి సంబంధించి ముప్పై మూడు యూనిట్లకి ఒక కోటి రూపాయలు ఒక కోటి పన్నెండు లక్షలు శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఎకనామిక్ బ్యాక్వర్డ్ కాస్ట్ కింద కార్పొరేషన్ కింద మనకి మూడు యూనిట్లకి పదకొండు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. బీసీ కార్పొరేషన్కి సంబంధించిన లోన్స్ మనకి మొత్తం టోటల్గా ఆరు వందల యాభై మూడు దరఖాస్తులు మన మండలానికి వచ్చాయండి. అది ఆన్లైన్ ద్వారా తీసుకోవడం జరిగింది. అవి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వారందరినీ లబ్ధిదారులందరినీ కూడా బ్యాంక్ మేనేజర్ సహకారంతో ఎంపిక చేసి వారందరినీ కూడా బ్యాంకులకి పంపించడం జరుగుతుంది. ఆ బ్యాంకులో వారి యొక్క వివరాలు సేకరించి వారికి లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మొత్తం సంబంధిత బ్యాంక్ మేనేజర్ అందరూ కలిపి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం. మొత్తం పది బ్యాంక్ మేనేజర్స్ మనకి అటెండ్ అయ్యారు. ఆరు వందల యాభై మూడు దరఖాస్తులకి నిన్న నాలుగు వందల ఇరవై మంది మనకి హాజరయ్యారు నిన్న మొత్తం టోటల్గా. వీరందరికీ కూడా పదకొండవ తారీఖుని మనకి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆ, సమక్షంలో, అంటే జిల్లాలో ఆ, లోను మేళా జరుగుతుంది కాబట్టి దాంట్లో మనకి ఈ లోన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని అందరికీ సహకరించిన బ్యాంక్ మేనేజర్స్కి, అదేవిధంగా సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. Thank you.